నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves, Patny centre. Sakhi the house of Kanchi weaves, KPHB road number 1, Hyderabad లో ఈ రెండు స్టోర్స్ ఉన్నాయి. మళ్ళీ మీకు ప్యాట్నీ సెంటర్లోనే చిన్న స్టోర్ కూడా కొంచెం సిగ్నల్ దగ్గర, అక్కడి నుంచి ఆ షాప్ నుంచి కొంచెం ముందుకెళ్తే ఉంటుంది. ఆ చిన్న స్టోర్లో ఏంటంటే మీకు 700 కాదు కానీ అంతేలేండి, ఆల్మోస్ట్ అక్కడి నుంచి 5000 వరకు కూడా అసలు వర్క్ శారీస్ అయితే చూపు తిప్పుకోలేము, అంత బాగుంటాయి. తర్వాత విజయవాడకు వచ్చేటప్పటికి వసుధ బ్రైడల్ కలెక్షన్ అసలు ఎంత బాగుంటాయనంటే మీరు ఆ స్టోర్ని విజయవాడ వెళ్తే ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి. నా మాటగా మీరు విజిట్ చేయండి, కలర్స్ చూడండి, మీ రివ్యూ నాకు అవసరం. మీరు రివ్యూలు ఇస్తే కనుక షాప్ వారికి హెల్ప్ అవుతుంది, నాకు కూడా హెల్ప్ అవుతుంది. సో తీసుకున్న వారు మంచి రివ్యూ కూడా ఇవ్వండి. ఇక తర్వాత మంగళగిరిలో వారు ప్యూర్ హ్యాండ్లూమ్తో పాటు పట్టు, ఫ్యాన్సీ అన్నీ కూడా అందుబాటులో ఉంచారు, గుడి పక్కనే ఉంటుంది. ఇలా వీరి స్టోర్స్కి సంబంధించి ఎక్కడ ఇప్పుడు నేను చూపించే వీడియోలో శారీస్ మీకు ఎక్కడైనా దొరుకుతాయి, లేదంటే హాయిగా ఆన్లైన్లో తీసేసుకోండి. మరి సఖీ నుంచి ఈరోజు శారీస్ని చూసేద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి.
Welcome to Nagasree Diaries అండి. జనరల్గా నాగశ్రీ డైరీస్లో అంటే ప్యూర్కి పెద్దపీట వేస్తూ మెటీరియల్ ఏది ఉంటే అది చెప్తారని మనకి nagasree diaries చూసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి డే వన్ నుంచి కూడా ఒక ఐడియా ఉంటుంది. మెటీరియల్ సెమీ అయితే సెమీ చెప్తారు, ప్యూర్ అయితే ప్యూర్ చెప్తారు. మేము చూపించినా లేదు నాగశ్రీ గారి స్టోర్లో లైవ్ చేసినా కూడా 100% ప్రోడక్ట్ తీసుకుని చెప్తున్నారు అనమాట. ఇప్పుడు మార్కెట్లో ఏమైందంటే పట్టు దుప్పట్టు అని టైప్లో అయిపోయింది. ఎందుకంటున్నానంటే పట్టు చీరలే కానీ పవర్ లూమ్లో దిగిపోయి సేమ్ సెమీ అనమాట. అది ప్యూరా సెమీ అని మేము చెప్పడానికి రెడీగా ఉన్నాం, స్వీకరించడానికి మీరు ఉన్నారా? ఎందుకంటే ఇప్పుడు కొన్ని కొన్ని షాపుల్లో 50% 70% ఆఫర్లు చెప్తూ ఉంటారు. మేడం ఎవరైనా చేసేది బిజినెస్ అండి. బిజినెస్ చేసేటప్పుడు ఎవరు కూడా లాభం లేకుండా చెయ్యరు, ఫస్ట్ పాయింట్. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు శారీకి ఒక 500 300 వేరియేషన్ ఉందనుకోండి, అది స్టోర్ మార్జిన్ బట్టి కొంతమంది కొంత ఎక్కువ ఖర్చు ఉందేమో తక్కువ ఉందేమో అనుకోవచ్చు. కానీ 50-60% వేరియేషన్ ఉందంటే మెటీరియల్ వేరియేషన్ లేకుండా అంత ప్రైస్ వేరియేషను ఎక్కడ ఎవరి దగ్గర ఉండదు. ఎందుకు చెప్తున్నాం అంటే బల్లగుద్ది, ఇప్పుడు జనరల్గా మీరు గోల్డ్ తీసుకుంటూ ఉంటారు, 89 టచ్ అంటే 22 క్యారెట్స్ 24 క్యారెట్స్ గోల్డ్లో ఉంటుందన్నమాట. మనకి 22 క్యారెట్స్ అనుకోండి, ఒకప్పుడు 916 రాకముందు 89 టచ్ అనేవాళ్ళు. అది తీసుకుంటాము, వేసుకుంటారు, ఒక 7 ఇయర్స్కో 10 ఇయర్స్కో తర్వాత మార్చినప్పుడు దాంట్లో 80 పెట్టారంటారు. అది ఎప్పుడు తెలిసిద్ది? మీరు రిటర్న్కి వెళ్ళినప్పుడు తెలిసిద్ది. ఇప్పుడు శారీస్ కూడా ఏమైందంటే ఒకప్పుడు ఇచ్చోండి, ఇది వచ్చేసరికి పవర్ లూము, జరీ వచ్చేసరికి అసలు జరీ పోగే కాదు, అది చైనా రేషం యార్న్ అనమాట అది. కానీ సేమ్ లుక్ చూసారంటే జరీ యార్న్ లుక్ ఉంటుంది. మొత్తం అంతా కూడా వీవింగ్ అంతా కూడా చూడండి అసలు ఎంత నీట్గా ఉంటుందంటే, లాంగ్ లుక్ చూసి కట్టే కస్టమర్ని బట్టి ఇది ప్రైస్ మనం చెప్తే కానీ తెలియాలి సెమీనా ప్యూరా అని, ఎందుకంటే అంత డిఫరెంట్గా ఉంటుంది. ఈ బ్లౌజ్కి వెళ్లకుండా ఈ చీరలో వచ్చిన బ్లౌజ్కి వెళ్లకుండా యాస్టీస్ బోర్డర్ కూడా ఇదే వాడేసండి. వాడేసి బాడీలో ప్యూర్ మెటీరియల్ కనుక తీసుకున్నాను అనుకో, బాడీ వరకు సేమ్ ప్యూర్ అనుకుంటారు. బట్ ఇది 2500. 50% 50% 50% అంటూ ఉంటారు. 50% ఇవ్వాలంటే మేము ఎంత వేసుకుంటే మీకు 50% ఇవ్వాలి. సఖీలో డిస్కౌంట్ అనేది ఉండదండి. డిస్కౌంట్ ప్రైస్కి శారీస్ ఉంటాయి. మీరు ఎక్కడైనా చెక్ చేసుకోండి, మార్కెట్ చెక్ చేసుకుంటే మినిమం 15 to 20% తక్కువే ఉంటాయి. ఎందుకంటే సఖీకి ఓన్ లూమ్స్తో పాటు ఓన్ క్యాట్లాగ్స్ ఉంటాయండి. ఇప్పుడు ఇవన్నీ 2500లో కదా. నెక్స్ట్ వీటిల్లో మనకి సేమ్ 3500లో ఉన్నాయి, 8000లో ఉన్నాయి. ఎందుకు అంటున్నామంటే మీరు స్టోర్కి వచ్చి క్వాలిటీ పట్టుకొని మెటీరియల్ చూస్తే కానీ తెలియదు. 100% మీరు మెటీరియల్ చూసారనుకోండి ఈజీగా చెప్తుంది. సోషల్ మీడియా మాయలో ఎలా అవుతుందంటే మనం ఏదో సంథింగ్ ఎక్కడో ఫోటో తీస్తాం, ఇదే డిజైను సేమ్ టు సేమ్ ఉంటుంది, కానీ వచ్చి పట్టుకుంటే అది బటరా డాల్డా అనే వేరియేషన్ తెలిసింది అనమాట. ఎందుకు ఇంతలా చెప్తున్నాం అంటే స్టోర్కి వస్తున్నారు, అక్కడ 50% ఇస్తా అన్నారు, 70% ఇస్తా అన్నారు, మీరు 5% కూడా ఇవ్వరా అంటే మేడం మాతో అవ్వదండి. ఎందుకంటే మేము తక్కువ మార్జిన్తో వ్యాపారం చేస్తున్నాం, మేము మార్జిన్ లేకుండా వ్యాపారం చేస్తున్నాం అని చెప్పట్లేదు మేడం, చాలా తక్కువ మార్జిన్తో చేస్తున్నాం, బట్ ప్యూర్ ఇస్తున్నాం. మేము స్టోర్ మెయింటైన్ చేస్తున్నాం అండి. ఎప్పుడైనా సరే మీరు పట్టు చీర కొనేటప్పుడు ఒకటికి 2 సార్లు చూసుకోండి, ఏంటి ఆ స్టోర్ క్రెడిబిలిటీ. మాకు వెండరు ఎంతలా ఇన్ఫ్లుయెన్స్ చేసినా మేము డ్యామేజ్ శారీస్ అనేది తీసుకోండి, మీరు ఈ శారీస్ సేల్ చేయండి, మీకు చాలా ప్రాఫిట్ ఇస్తామని చెప్పి అంటారు వెండరు. కానీ మా బ్రాండ్ని మేము పోగొట్టుకోవాలి కదా, ఎందుకు మాకున్న వాల్యూని మేము తగ్గించుకోం. డ్యామేజ్ శారీస్ అనే మాటే సఖీలో ఉండదండి, సెకండ్ ప్రోడక్ట్ అనే మాటే సఖీలో ఉండదు. ఎందుకు చెప్తున్నాం అంటే మళ్ళీ మళ్ళీ గంట పదంగా చెప్తున్నాం, స్మాల్ మిస్టేక్స్ డ్యామేజ్ శారీస్ అని చెప్పని 50% 70% ఇస్తూ ఉంటారు. అలాంటి స్టాక్ మనం పెట్టామనుకోండి, శుభకార్యానికి శుభమైన జనరల్గా పట్టుచీర కట్టుకునే దేనికి మేడం, ఒక మంగళప్రదమైన అకేషన్కి మంచి జరగాలని చెప్పని పట్టుచీర కట్టుకుని దీపారాధన చేస్తూ ఉంటాం. ఆ టైంలో డ్యామేజ్ శారీస్ కట్టుకోవడం దేనికండి? మీ బడ్జెట్ 2000 3000 ఉందా, సెమీ తీసుకుందాం, బడ్జెట్ ఎక్కువ ఉందా ప్యూర్కి వెళ్దాం, కానీ మంచి చీర కట్టుకోండి. డ్యామేజ్ శారీస్ దేనికండి? మీ ఇష్టం. డ్యామేజ్ శారీస్కి వన్ టైమే కడతాం సురేష్ అనుకున్న వాళ్ళు మనం ఏం చేయలేం అనుకోండి. బట్ సఖీలో డ్యామేజ్ శారీస్ అనేది మెయింటైన్ చేయం. మీకు ఇవి చూపించినవన్నీ కూడా సెమీ పవర్ లూము. మీరు శారీ ఎక్కడైనా సరే 50% డిస్కౌంట్ ఇచ్చే ముందు అడగండి, ఇది ప్యూరా సెమీయా, హ్యాండ్లూమా పవర్ లూమా. ఎందుకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం అంటే ప్యూర్ అని చెప్తారు, అది ప్యూర్ ఏంటి, జరీనా ప్యూరా, శారీ ప్యూరా? ఇది ఎవరికైతే ఇప్పుడు మ్యారేజ్ ఉంటాయో నేను మా స్టోర్లో తీసుకోమని చెప్పట్లేదండి, ఎక్కడ తీసుకున్నా ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది అనమాట మీకు. నేను ఈ ఫీల్డ్లో 20 years నుంచి ఉన్నానండి. బట్ ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏమైందంటే సెమీలన్నీ కూడా చూపించేసి ప్యూర్లు చెప్పేస్తున్నారు, ప్యూర్ ప్యూర్ అంటారు. బట్ వాళ్ళకు కూడా ఏంటంటే ఈ ప్రోడక్ట్ తెలియక ప్యూర్ అని చెప్తారు. ప్యూర్ అని చెప్పేవాళ్ళు ఏం ప్యూర్ చెప్పాలి కదా. ఇప్పుడు నేను చెప్తానండి 100% ప్యూర్ అని, ఏం ప్యూరో కూడా నేను చెప్తాను.
ఇది వచ్చేసరికి యార్న్ ఉంది చూడండి. ఇది జరీ బై జరీ కాదండి, సిల్క్ బై జరీ యార్న్ అనమాట. వెబ్ చూసామంటే సిల్క్ వస్తుంది, వార్ప్ చూసామంటే జరీ వస్తుంది అనమాట. అసలు కలర్ కాంబినేషన్ కూడా చూసామంటే ఎంత ఫైన్ వీవింగ్స్ వస్తుంది చూడండి. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయండి, హ్యాండ్లూమ్కి ఏమాత్రం తీసుకోకుండా పవర్ లూమ్తో హ్యాండ్లూమ్ మెథడ్స్తో వీవింగ్ జరుగుతుంది అనమాట. వాటిని ఉపయోగించుకుంటూ శారీ ప్రొడక్షను బాగా ఎక్కువగా వస్తుంది. మీకు మేము 50% ఇస్తున్నాము అంటే మా ప్రాఫిట్ ఎంత ఉండాలి, మీకు మేము ఎంతకి ఇవ్వాలి ఆలోచించుకోండి. నేను అడుగుతూ ఉంటా, అరే ఇది వచ్చేసరికి మన దగ్గర మేడం 21,995, 1 రూపీ కూడా మనం ఇవ్వలేమండి. ఎందుకంటే మా ప్రైస్ ఇదే. మేము 30లు 40లు పెట్టమండి. 30,000 పెట్టేసి 20% డిస్కౌంట్, 15% డిస్కౌంట్, అసలు ఆ మాటలు మా దగ్గర ఉండండి. మా ప్రైస్ ఏది, మేము ఎంతకి ఇవ్వగలుగుతున్నామో అంతవరకు బెస్ట్ ప్రైస్ పెట్టగలుగుతాం. ఇవన్నీ చూసామంటే ప్యూర్లో చూడండి 60,000 శారీ. ఈ వీడియోలో శారీస్ మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే వీడియోలో కలెక్షన్ చూసి సేల్ గురించి కాదండి, అసలు మీకంటూ ఒక ఐడియా రావాలి. మార్కెట్లో ఇప్పుడు ఏం జరుగుతుంది ఏంటి అనేది ఒక ఐడియా రావాలన్నమాట. మీకు తెలుసు చాలామందికి, బట్ ఇంకా అవేర్నెస్ రావాలండి. డిజిటల్ మీడియా మాయలో చాలామంది చిక్కుకుంటున్నారని చెప్పొచ్చు అనమాట. స్టోర్కి వస్తున్నారు, ఎక్కడో సమ్ బ్రాంచ్లో 50% ఇస్తున్నారు, సమ్ బ్రాంచ్లో 70% ఆఫర్ ఇస్తున్నారు. 70% అంటే ఎంత వేసుకోవాలి, మేము ఎంత డిస్కౌంట్ ఇవ్వాలి? మాకేమో 5% 7% ఇవ్వాలంటేనే మాకు వచ్చే మార్జిన్ పోతుందన్న ఫీలింగ్లో మేము ఉంటున్నాం, ఎందుకంటే మేము లెస్ మార్జిన్తో చేస్తున్నాం కాబట్టి. ఇది చూసామంటే 75,000 అండి, మాస్టర్ డిజైన్. ఇప్పుడు మేము వీడియోలో రిలీజ్ చేసాం, ఇది కాపీ క్యాష్ చేస్తారు అంటే మేము క్రియేటర్స్, కాపీ క్యాటర్స్ కాదండి. సేమ్ డిజైన్ పవర్ లూమ్లో కొట్టేస్తారు, అది ఎవరు ఏం చేయలేము అనుకోండి. మా దగ్గర కూడా పవర్ లూమ్ ఉంటాయండి, మీ దగ్గర ఉండవా అంటే ఉంటాయి, బట్ పవర్ లూమ్ సెక్షన్ సపరేట్గా ఉంటుంది, హ్యాండ్లూమ్ సెక్షన్ సపరేట్గా ఉంటుంది. మిక్స్కి ప్యూర్కి మధ్యలో 3 ర్యాక్స్ గ్యాప్ ఇస్తాం, పొర్రపాటును కూడా శారీ కలవనివ్వము. ప్లస్ ఇంకోటి ఏంటంటే మా దగ్గర డ్యామేజ్ శారీస్ అనే సెక్షనే మాట ఉండదు అనమాట. ఈ వెండారు ఎంత రిక్వెస్ట్ చేసినా మిస్టేక్ శారీస్ స్టోర్లోకి అలౌ చేయమండి. ఇవన్నీ కూడా ప్యూర్ పట్టులో. ఈ వీడియోలో ఏంటంటే ఎవరైతే ప్యూర్ కావాలి, మంచి హ్యాండ్లూమ్ శారీ కావాలి, పెళ్ళి అనేది మరుపురాని జ్ఞాపకం ఎలా ఉంటుందో, ఒక శారీ తీసుకున్నామంటే మనకి ఎన్ని రోజులైనా అలానే ఉండాలి అనుకుంటే ఇలాంటి కలెక్షన్ చూడండి. ఎక్స్పెన్సివ్ ఉంటాయి బట్ ప్యూర్ ఉంటే సింగిల్ శారీ తీసుకున్నా కూడా మంచి లుక్ ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా 40 to 50 రేంజ్లో అండి, ప్యూర్లో వస్తాయి ఇవన్నీ కూడా. అసలు కలర్ కాంబినేషన్ కూడా చూసామంటే అప్డేట్ డిజైన్స్ అండి. అప్డేట్ అంటే అప్డేట్. మాఘమాసం పెళ్ళిళ్ళు కానీ, నెక్స్ట్ వచ్చే ఏప్రిల్ మే నెలలో ఉన్న ముహూర్తాలకు కానీ the best collection అనమాట. ఒక్కసారి స్టోర్కి రండి, ఎక్కడ ఉన్న సిటీలో కలెక్షన్ చూసుకోండి. మన దగ్గర ప్యూర్లో 50 to 1 ల్యాక్లో దగ్గర దగ్గర 500 శారీస్ ఉన్నాయండి. సెమీలోనో దుప్పట్లోనే కాదండి, ప్యూర్ కంచిపట్టులో, సొసైటీ పట్టులో మన దగ్గర 500 శారీస్ ఉన్నాయి. స్టోర్కి వచ్చారంటే ఇలాంటి లైలాక్ షేడ్స్తో పాటు మంచి చూడండి, బాడీ వచ్చేసరికి సిల్వర్ జరీతో మంచి ఎక్స్క్లూజివ్ కాంబినేషన్ అండి. ఎడ్జ్లో చూసామంటే ఇలా కాంట్రాస్ట్ అనమాట. ఇలా శారీ అంతా ఇలా వస్తుంది. వీటిలో different different designs, different collections ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి 30 to 50 రేంజ్లో వస్తాయండి. శారీ చూడండి ఎంత బాగుందో. ఈ శారీ చూసే ఉండండి, ప్యూర్ హ్యాండ్లూమ్లో వస్తుంది. మిడిల్లో వచ్చిన ఏనుగు డిజైన్ కూడా చూసామండి. ఎలిఫెంట్స్ ఏదైతే వచ్చినాయో కలర్ మీనా అంటారనమాట. మీనా వరకు వస్తూ ఉంటుంది, బట్ ఇది చూసామంటే కలర్ మీనా అనమాట. కలరు కాంబినేషన్ కూడా చూసామంటే అసలు ఎంత ఎక్స్క్లూజివ్గా ఉంటుందంటే మంచి పీచ్కి పర్పుల్ బార్డర్ అండి. అసలు ఈవినింగా మార్నింగా ఏ అకేషన్ అయినా సరే హైలైట్ అంటే హైలైట్ ఉంటుంది. ఎప్పుడు కూడా మేము ఒకటే చెప్తుంటాం, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా డిజైన్ చేపిస్తూ ఉంటాం. ఎందుకంటే మేము కాన్ఫిడెంట్గా చూపించగలుగుతాం అండి. మేము మార్కెట్లో దొరికే చీరలని అమ్ముతాం. ఎంతవరకు ఒక 15 to 20% అమ్ముతాం. మ్యాక్స్ టు మ్యాక్స్ మా క్రియేషన్ అనేది ఉండాలని చెప్పని ఎక్కువ ఓన్ డిజైన్కే ప్రిఫరెన్స్ ఇస్తామండి. చూడండి, సొసైటీ అనే మాటే చాలా కనుమరుగైపోతుందండి. మీరు అడగట్లేదు, స్టోర్ వాళ్ళు మెయింటైన్ చేయట్లేదు. కస్టమర్లు కూడా పట్టు చీర అడుగుతున్నారు కానీ సొసైటీ చీర కావాలని ఎంతమంది అడుగుతున్నారండి? మీరు అడుగుతూ ఉంటే మేము పెట్టగలుగుతాం, మీరే అడగకపోతే మేము ఎలా పెట్టగలుగుతాం? 3 to 5 lakhs flower డెకరేషన్కి ఇష్టపడుతున్నారు, 2 lakhs album చేయించడానికి ఇష్టపడుతున్నారు. కానీ మంచి సొసైటీ శారీ తీసుకోవాలంటే ఒక్కసారి కడతా ఉంటున్నారు. మేడం 4 అవర్సే ఉంటుంది డెకరేషను, దానికి పెట్టడానికి కూడా ఇష్టపడుతున్నప్పుడు ఒక మంచి పెళ్లి చీర అనేది ఎంత బాగుండాలి, ఎలాంటి చీర తీసుకోవాలి అంటే మిమ్మల్ని నేను డిమాండ్ చేయట్లేదండి. ఒక మారుతున్న కాలానికి ఎక్కువసార్లు కట్టట్లేదు, యూఎస్ వెళ్ళిపోతుంది పాప, ఈ టైప్లో అంటూ ఉంటున్నారు. అలా అని పవర్లూమ్ ఎందుకు తీసుకోవాలండి? హ్యాండ్లూమ్ తీసుకోండి, మంచి కలర్స్ మంచి కాంబినేషన్ స్టోర్లో రెడీగా ఉన్నాయి. మీ బడ్జెట్లో మీకు 25లో కావాలా, 30లో కావాలా, 50లో కావాలా, మీ మీ బడ్జెట్ ప్రకారం స్టోర్కి వచ్చారంటే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఎప్పుడు మరి ఎప్పుడు స్టోర్లో ఉంటాయండి. తెలుసు కదా, Sakhi the house of Kanchi weaves.
మన పేరులోనే ఉంది కంచిపట్టు చీరల ప్రత్యేక నిలయం అండి. ఎందుకంటే కంచిపట్టులో మీకు ఎలాంటి డిజైన్స్ కావాలన్నా కూడా మన దగ్గర ఉంటుంది. Kukatpally లో కావాలంటే Kukatpally లో ఉంటుంది, ప్యాట్నీ సెంటర్లో కావాలంటే ప్యాట్నీ సెంటర్లో ఉంటుంది. జూబ్లీ హిల్స్లోనే తీసుకుంటాం అన్న కస్టమర్ ఒకసారి స్టోర్కి రండి. మన స్టోర్లో చూసారనుకోండి, జూబ్లీ హిల్స్కి ఇక్కడికి మినిమం, జూబ్లీ హిల్స్కి ఇక్కడికి మినిమం 30% వేరియేషన్ ఉంటుందండి. చక్కగా మంచి ప్యాటర్న్ బ్లౌజ్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా చూడండి, 29,995లో పళ్ళు చూసామంటే మంచి రిచ్ పళ్ళులో బాడీ అంతా కూడా ఇలా వచ్చి లోటస్తో సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో బార్డర్ కూడా చూసామంటే కంచిపట్టులో కుట్టు బార్డర్ అనమాట. టిపికల్ సౌత్ ఇండియన్ స్టైల్ అంటారనమాట. చాలా యూనిక్ కలెక్షన్స్. ఈ పీస్ చూడండి, అసలుకి కంచి మెరూను, కంచిలో మాత్రమే తయారయ్యే మెరూన్ అని చెప్పొచ్చు. కంచి మెరూను బోర్డర్లో జరీ కూడా చూసామంటే జస్ట్ 5 ఇంచ్ బార్డర్ అనమాట. శారీ స్పెషల్ ఏంటంటే వీరికా వారికా అని కదా, అంటే బ్రైడ్ శారీసే కదా మేడం, గ్రూమ్ మదర్స్ అయినా బ్రైడ్ మదర్స్ అయినా బ్రైడ్ సిస్టర్స్ అయినా ఎవరైనా కట్టొచ్చు. మంచి కలర్ కాంబినేషన్, ట్రెడిషనల్ శారీ కావాలి అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు. బ్లౌజ్ కూడా చూసామంటే మంచి ట్రెడిషనల్ బార్డర్ అనమాట. ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ స్టోర్లో ఎప్పుడు రెడీగా ఉంటాయండి. బట్ ప్యూర్లు ఉంటాయి మన దగ్గర. అంటే డైరెక్ట్ చెప్తాం, ప్యూర్ అయితే ప్యూర్ చెప్తాం, సెమీ అయితే సెమీ చెప్తాం. సెమీని ప్యూర్ అని చెప్పే ప్రసక్తే ఉండదండి. మాకు వ్యాపారం కావాలి, అంతకన్నా ముందు రిలేషన్షిప్ కావాలండి. నెంబర్స్ ఏముంది మేడం, ఇవాళ కాకపోతే రేపు అమ్మచ్చు. ట్రస్ట్ అనేది క్రియేట్ చేసుకున్నాం అనుకోండి. సఖీ ఇవాళ 4 బ్రాంచెస్ ఓపెన్ చేసాం. రాబోయే కాలంలో ఎక్కువ బ్రాంచెస్ కూడా ఓపెన్ చేయాలనుకున్నాం. ఇవాళకి ఇవాళ బిజినెస్ మాకు వద్దండి. సేమ్ సారీ చూసామంటే జరీ బై జరీలో పవర్లూమ్ 20,000 రూపాయలు, 20,000 అయినా సరే ఇది పవర్లూమ్ అండి, హ్యాండ్లూమ్ కాదు. కానీ హ్యాండ్లూమ్ మెథడ్తో ఉన్నటువంటి పవర్లూమ్. ఇదే హ్యాండ్లూమ్లో కావాలంటే 60,000 కావాలి. బట్ అందరూ అన్ని రేంజ్లో పెట్టలేరు కాబట్టి మన దగ్గర బడ్జెట్ ఫ్రెండ్లీలో బట్ ప్యూర్ మెటీరియల్ అనమాట. వెఫ్ట్ వార్పు రెండు కూడా ప్యూర్ మెటీరియల్ వస్తుంది. మిడిల్లో కూడా చూసామంటే చాలా హైలైట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. యూనిక్ డిజైన్స్, కలర్ మ్యాచింగ్ చూడండి, మంచి పిస్తా గ్రీన్కి లెవెండర్ అనమాట. ప్యూర్ కావాలి అనుకున్న వాళ్ళు స్టోర్కి రండి మేడం. ఒకసారి మన కలెక్షన్ చూడండి. నేను ఇక్కడ తీసుకోమని చెప్పట్లా, మీకు ఒక ఐడియా వస్తుంది. అసలు మేమేం చెప్తున్నాం, మార్కెట్ ఏం చెప్తుంది అనేది మీకు ఐడియా వస్తుంది. దాన్ని బట్టి మీకు ఏది కావాలనేది మీ డెసిషన్ మీరు మేడం. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. ఇలా మన దగ్గర 20లో ఉన్నాయి, 50లో ఉన్నాయి. ఇలా చూసాము అనుకుంటే జస్ట్ 12,000 13,000లో కూడా ఉన్నాయి అనమాట. ఇది 50% ఆఫర్ కాదండి, 25,000 50% ఆఫర్ అలా ఏం కాదు. ట్యాగ్ ప్రైజే 12,500. వీవింగ్ చూసామంటే హైలైట్ వీవింగ్ వచ్చింది, కంచి బోర్డరు, పళ్ళు ఇలా మార్పు వస్తుందండి కస్టమర్స్లో కూడా. ఎందుకంటే 50% ఇస్తున్నారు అంటే చూస్తున్నాం మేము కూడా కామెంట్స్లో 50% ఇస్తున్నారంటే ఎంత వేసుకుని 50% ఇవ్వాలి అని చెప్పని అడుగుతున్నారు. ఇంకా రావాలి మార్పు. ఇవన్నీ కూడా కంచిపట్టులో జరీ బై జరీ, ఇది సిల్క్ బై జరీ కాదండి, జరీ బై జరీలో డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ అనమాట. ఇది వచ్చేసరికి ప్యూర్ వస్తుందండి, టచ్ జరీ అనమాట. సిటీలో చాలా లిమిటెడ్గా వాడుతూ ఉంటారు ఈ ఫ్యాబ్రిక్, ఈ జరీ అంతా కూడా. ఈ టచ్ జరీ అనేది చాలా తక్కువ షోరూమ్స్లో ఉంటాయండి. అంటే ప్యూరే మెయింటైన్ చేద్దాం అనుకున్న వాళ్ళకి మాత్రమే ఈ జరీ గురించి పెట్టగలుగుతారు అనమాట. జనరల్గా ఈ రేంజ్లో పవర్ లూము డ్యామేజ్ సారీస్ అమ్మేవాళ్ళు అంటే చాలా తక్కువ ఉంటాయి, ఏదో డిస్ప్లే పీస్ కోసం 1-2 పెట్టుకుంటారు. బట్ మన దగ్గరకు వచ్చారంటే మినిమం 15 to ఏది 1 lakh కావాలంటే మినిమం 50 to 80 saris చూపించగలుగుతాం. ఎందుకంటే మన దగ్గర ప్యూర్ శారీస్ ఉంటాయి. ఎలాగో మనకు వచ్చే వాళ్ళందరూ కూడా ప్యూర్ కొంటూ ఉంటారు కాబట్టి తెలిసిన వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఇప్పుడు చూడండి, 14,995లో, సారీ 16,995. దీనికి ఏంటంటే బోర్డర్లెస్ ఇచ్చాం. దేనికి బోర్డర్లెస్ ఇచ్చాం అంటే ఇప్పుడు చక్కగా ప్యాచ్ ఫ్యూజన్ చేయించుకుంటున్నారు. అంటే ప్రజెంట్ ట్రెండ్ ఫ్యాషన్ తగ్గట్టుగా చక్కగా మంచి ఫ్యూజన్ చేయించుకుంటున్నారు. మీరు ఏదైతే ప్యాచ్ బోర్డర్ వేసుకోవాలనుకుంటున్నారో దానికి తగ్గట్టుగా మంచి లేటెస్ట్ లైలాక్ షేడ్, మార్కెట్లో మీరు ఎక్కడా చూడనటువంటి కలరు. ఏముంది మేడం, ఇప్పుడు మీరు అడిగారు ఆఫర్ అడుగుతున్నారని చెప్పని, మేము కూడా దీన్ని 22 పెట్టి 20% ఆఫర్ పెట్టి అనుకోండి, అదే 18కి వచ్చింది. కానీ మేము పెట్టింది 16,995. మీకు ఆఫర్ కావాలా, ఆఫర్ ప్రైస్ శారీ కావాలనేది మీరు డిసైడ్ అవ్వండి. ఎవరు ఏది చెప్పినా అంతిమంగా మనం ఎంత పే చేస్తున్నాము, మనకి ఏం శారీ వచ్చింది అనేది అవగాహన మీకు ఉంటే చాలండి. ఇవన్నీ కూడా పట్టులో మంచి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఉంటాయి. పట్టులో the best collection కావాలి అనుకుంటే సఖీ మీరు ఏ బ్రాంచ్కి వెళ్ళినా కూడా మీకు ఒక ఐడియా ఉంటుందన్నమాట. ఇలా గోల్డ్లో కూడా నెంబర్ ఆఫ్ ఉంటాయి అనమాట. ప్రైస్ చూసామండి, ఇది 60,000 అండి. ఇదే జూబ్లీహిల్స్ బంజారాహిల్స్లో చూసామంటే 81 lakh అలా ఉంటుంది. మిడిల్ అంతా కూడా ఇలాంటి కలర్ కాంబినేషన్స్ the best material అనమాట. 17,000లో 365 డేస్ మన దగ్గర ఇదే ప్రైస్ ఉంటుంది. ఈ రోజు నుంచి ఈ రోజు వరకు ఆఫర్ అని చెప్పని, మళ్ళీ ఆఫర్ కూడా కరెక్ట్గా 20 days 1 month గ్యాప్తో పెడతారు, 1 month వరకు పెడతారు. మీరు అబ్జర్వ్ చేయండి, ఆఫర్ లేకుండా 2 రోజులు కూడా ఉండదు స్టోరు, మళ్ళీ వెంటనే ఆఫర్ స్టార్ట్ చేస్తారు. మన దగ్గర ఆఫర్ లేకుండా 365 రోజులు సఖీ బోర్డు మాత్రమే ఉంటుందండి. సఖీలో ఆఫర్ ఉండదు. కలెక్షన్ చూసామంటే ఎప్పుడు కూడా 365 రోజులు మంచి ప్రైస్కి ఇస్తుంది.
ఇలాంటి మీనా వర్క్ శారీస్ ఎన్నో మరెన్నో ఉన్నాయి. ఈ వీడియో వల్ల ఏ ఒక్కరికి మంచి చీర కొనుక్కున్నా చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది. మా దగ్గర కొనమనే చెప్పట్లేదండి. ఏ ఒక్కళ్ళు మంచి చీర కొనుక్కున్నా, లేదు కొనే చీర పవర్లూమా హ్యాండ్లూమా అడిగి కొనుక్కున్నా హ్యాపీ మాకు. Thank you.
చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. నన్ను కూడా తీసుకోమని సురేష్ గారు చెప్తున్నారు. మీకు బాగా నచ్చింది ఏమైనా ఉంటే కలర్ చెప్పండి మేడం, మీరు వచ్చేలాగా అయిపోతే పక్కన పెడతానని వాయిస్ మెసేజ్ చేశారు. సో నాకు కూడా నచ్చింది చెప్పాను. ఎందుకంటే రాగానే కొత్త కొత్త చీరలు బాగా కట్టుకోవాలి కదా. నేను బాగా వెయిట్ చేస్తున్నా మంచి మంచి చీరల కోసం. ఈ 6 నెలల్లో అయిపోయాయండి, చాలా వెరైటీస్ వచ్చాయి, నేను మిస్ అయిపోయాను కూడా. మరి సఖీలో మీకు కావాలనుకుంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇప్పటికే చాలామంది మన సబ్స్క్రైబర్స్ వెళ్తున్నారు. ఇంకా మీరు కొత్తగా చూసేవారైతే కనుక మీరు స్టోర్స్ని విజిట్ చేయండి. వాళ్ళకి ఇన్ని స్టోర్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేసేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.